Welcome to iDream. నేను మీ సురేఖ. ఈఏపీ సెట్ రిజల్ట్స్ వచ్చాయి. అందరూ కూడా ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో, ఏ ఏ కాలేజెస్ బాగుంటుంది, ఏ స్ట్రీమ్ తీసుకుంటే కెరియర్ ఆపర్చునిటీస్ బాగుంటాయి అని చెప్పి మొత్తం సెర్చ్ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో మీ అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం మన iDream చేస్తుంది. ఎవరైతే electrical engineering తీసుకుంటే కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయో, అండ్ అలానే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చేస్తే కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, ఈ ఫోర్ ఇయర్స్ సిలబస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఇవాళ డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీదేవి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. బాగున్నాను సురేఖ గారు.
Madam, generally electrical engineering stream ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో ఈ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళు ఏ దేని గురించి ఎస్పెషల్లీ ఎక్కువగా చదవటం అనేది జరుగుతుంది, వీళ్ళ కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, అవి కొంచెం డీటెయిల్డ్గా మా ప్రేక్షకులకి ఇవాళ తెలియజేస్తారా మేడం?
తప్పకుండా అండి. electrical engineering అనేది ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, విద్యుదయస్కాంతము ఈ మూడింటికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విభాగం ఇంజనీరింగ్లో.
మేడం
అయితే ఇందులో ఏంటి అంటే, ఉదాహరణకి చెప్పాలంటే మనం ఒకప్పుడు యూజ్ చేసిన బల్బులు ఇప్పుడు యూజ్ చేయట్లేదు మనం. మీరు కూడా అప్డేట్ అవుతూనే వస్తున్నాయి.
అప్డేట్ అవుతూనే వస్తున్నాం. హ్మ్.
ఇప్పుడు ఎల్ఈడీస్ యూజ్ చేస్తున్నాము, ఎల్సిడీస్ యూజ్ చేస్తున్నాము, టీవీల్లో కూడా వేరే విధానమైన టీవీలు యూజ్ చేస్తున్నాము. వీటన్నింటికీ ఒక electrical engineering చాలా అవసరం ఉంటాడండి.
హ్మ్.
అయితే ఎందుకు అంటే మనము ఇవాళ రేపు ఈ పెరిగిపోతున్న జనాభాని బట్టి కానీ పాపులేషన్ ఇంక్రీజ్ వల్ల వచ్చే ఆ అవసరాలు చాలా ఎక్కువైపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది అంటే మనకి ఇంజనీరింగ్ విభాగంలో మంచి మంచి పరికరాలని వాళ్ళు ఉత్పన్నం చేయాలండి.
హ్మ్.
ఈ ఉత్పన్నం చేయాలి అంటే, ఒక సిస్టమ్స్ని రూపొందించాలి అంటే, దాన్ని అనువర్తనంగా దాన్ని ఉపయోగించాలి అంటే వీటన్నింటికీ కూడా ఒక electrical engineering చాలా ఉపయోగం అండి.
హ్మ్.
సో పిల్లలు ఎవరెవరైతే కనుక ఎలక్ట్రిసిటీ ఆ పర్టిక్యులర్ బ్రాంచ్లో చాలా ఇంట్రెస్టెడ్ ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి వెళ్ళవచ్చండి.
ఓకే.
ఆ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో వాళ్ళు మూడు రకాలైన విధానాలను అనుసంధానం చేసుకుని చదువుకుంటారండి.
హ్మ్.
అయితే వీటిలో ఇలా చదువుకోవడం మూల మూలంగా వాళ్ళు ఏంటి అంటే కొత్త కొత్త పరికరాలని, కొత్త కొత్త పరికరణాలని వాళ్ళు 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 కనుక్కోగలుగు ఇన్వెంట్ చేయగ చేయగలుగుతారండి.
హ్మ్. ఇన్వెంట్ చేయడం జరుగుతుంది. ఓకే
ఆ ఇన్వెంట్ చేయగలిగే వాటిల్లో కూడా అలా ఇన్వెంట్ చేసిన పరికరాలను కూడా ప్రొడక్షన్ వైపు ఇవ్వడానికి కానీ, ఇండస్ట్రీస్లో వాటిని పెంచడానికి కానీ వీటన్నిటికీ చాలా ఉపయోగం ఉంటుంది. మరియు కొత్త are and D విభాగంలో కూడా వాళ్ళు కొత్త కొత్త పరికరాలను ఉపయోగించడం కోసం అని చెప్పి వాళ్ళు రీసెర్చ్లో కూడా ముందరికెళ్ళే అవకాశం ఉంటుందండి.
మేడం, అయితే ఫోర్ ఇయర్స్ వీళ్ళు electrical engineering course కంప్లీట్ చేసిన తర్వాత ఈ స్ట్రీమ్ చేసిన వాళ్ళకి ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయండి? ఎండ్ ఆఫ్ the day విద్యార్థులైనా పేరెంట్స్ అయినా చూసేది ఏంటి అంటే జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, ఇదే మెయిన్ చూస్తారనమాట. అయితే electrical engineering చేసిన వాళ్ళకి ఆపర్చునిటీస్ గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు మేడం మీరు?
అదేనండి, పెరిగిపోతున్న కాంపిటీషన్, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో తప్పకుండా ఎలక్ట్రికల్ ఇంజనీర్స్కి వాళ్ళకున్న ఎఫిషియన్సీని బట్టి వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయండి.
హ్మ్.
అయితే అందులో మొట్టమొదటిది ఏంటంటే కోర్ అనమాట. ఆ కోర్ ఏంటి?
ఓకే.
ఎలక్ట్రికల్, లైక్ ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వెళ్ళొచ్చు వాళ్ళు, డిపార్ట్మెంట్స్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్గా వెళ్ళొచ్చు.
హ్మ్.
రెండోది ఏంటి అంటే టెలికామ్ ఇంజనీర్గా కూడా వెళ్ళొచ్చు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎలక్ట్రానిక్స్ కూడా ఒక వాళ్ళు చదువుకున్న దాంట్లో ఒక part one one of the electives ఉంటాయి కదా వాళ్ళకి, సో ఆ విధంగా కూడా వెళ్ళొచ్చు వాళ్ళు.
హ్మ్.
మూడోది ఏంటి అంటే డిజైన్ ఇంజనీర్స్గా వెళ్ళొచ్చు. డిజైన్ ఇంజనీర్స్ అంటే వాళ్ళు సిస్టమ్స్ డెవలప్మెంట్ చేస్తారు కదా, మనం ముందర మాట్లాడుకున్న విధంగా.
ఓకే. హుహుహు. హ్మ్.
సో దానిలో కూడా వాళ్ళు డిజైన్ ఇంజనీర్స్గా వెళ్ ఇంజనీర్స్గా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఏరోస్పేస్ ఇంజనీర్స్గా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏరోస్పేస్ మనం ఒక ఒక విమానం ఎక్కాం మనం, ఆ విమానంలో ప్రతి ఒక్కటి దానికి ఒకదాని నుంచి ఇంకొక దానికి, ఒక కాంపనెంట్ నుంచి ఇంకొక కాంపనెంట్ని అనుసంధానించాలి అంటే కనుక అనుసంధానీకరణలో మనకు కావాల్సింది ఏంటి అంటే కనుక ఎలక్ట్రికల్ కాంపనెంట్స్ అనమాట, సిస్టమ్స్.
హ్మ్. ఓకే. హుహు.
సో ఆ సిస్టమ్స్ ఒకదానికొకటి కనెక్టివిటీ ఉండాలి. అక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీర్ తాలూకా ఇది చాలా ప్రత్యేకమైన.
అంటే ఏరోస్పేస్ చేయకపోయినా electrical engineer చేసిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చు.
ఎస్, వెళ్ళొచ్చండి వెళ్ళొచ్చండి వెళ్ళొచ్చండి.
వండర్ఫుల్, వండర్ఫుల్ అండి.
సో అకాస్టిక్స్ కన్సల్టెంట్గా కూడా వెళ్ళొచ్చండి. అకాస్టిక్స్ కంటల్ కన్సల్టెంట్ అంటే నువ్వు ఒక పరికరం కొనుక్కున్నావు. ఇప్పుడు మనం ఒక ఒక బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళాము.
హ్మ్.
బజాజ్ ఎలక్ట్రానిక్స్లో వాడు మనకి కొన్ని ఫ్రిడ్జ్లు చూపిస్తాడు. అందులో త్రీ స్టార్ రేటింగ్ అంటాడు, ఫైవ్ స్టార్ రేటింగ్ అంటాడు, ఫోర్ స్టార్ రేటింగ్ అంటాడు. ఇవి ఇవన్నీ కూడా ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తాలూకా దీంట్లోనే వస్తాయండి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎంత ఎంత ఫ్యూయల్ యూజ్ చేస్తే, I mean to say electricity use చేస్తే ఎంత యూజ్ అవుతుంది, ఎంత కన్జంప్షన్ ఉంటుంది, దాన్ని బట్టి గ్రేడింగ్ అది ఉంటుందన్నమాట.
ఎంత కన్సంప్షన్ ఉంటది ఏంటి అని. హ్మ్.
సో ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉండే మంచి మంచి రకమైన లైక్ జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉంటాయండి ఆ విధంగా.
మేడం మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు పిల్లలు ఎక్కువగా కంప్యూటర్స్ వైపే మగ్గు చూపిస్తున్నారు కదా. సో ర్యాంక్ని బేస్ చేసుకొని కంప్యూటర్స్ రాని వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చా ఈ స్ట్రీమ్ అంటే మీరు ఏం చెప్తారు మేడం?
తప్పకుండా సెలెక్ట్ చేసుకోవచ్చనే చెప్తానండి నేను. ఎందుకంటే ఎంత కంప్యూటర్స్ ఉన్నా కూడా మళ్ళీ ప్రతి ఒక్క స్ట్రీమ్కి దాని తాలూకా ఒక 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 ఇంపార్టెన్స్ అయితే ఉందండి.
ఓకే.
ఇంజనీరింగ్లో ప్రతి స్ట్రీమ్కి ఒక ఇంపార్టెన్స్ ఉందండి.
హ్మ్.
ఆ స్ట్రీమ్లో ఆ ఇంపార్టెన్స్, ఒక కంప్యూటర్ నడవాలన్నా కూడా ఎలక్ట్రిసిటీ ఉండాలి కదా, ఆ ఎలక్ట్రిసిటీతోనే ఒక కంప్యూటర్ నడుస్తుంది కదా.
అవును. ట్రూ. ట్రూ.
ఒక కంప్యూటర్ నడవ నడవాలి అన్నా కూడా అందులో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎఫెక్ట్ ఉండాలి కదా. సో కాబట్టి ఎలక్ట్రికల్ ఇంజనీర్ అయితే మాత్రం చాలా కంపల్సరీగా వెళ్ళొచ్చండి వాళ్ళు, తప్పకుండా వెళ్ళొచ్చు ఆ స్ట్రీమ్లో.
హ్మ్. ఓకే. మేడం మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తే ఏరోస్పేస్ తీసుకోవాలనుకునే విద్యార్థులు కూడా చాలా మందే ఎక్కువయ్యారండి. సో వీళ్ళ కెరియర్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉంటుంది, అది కూడా ఒకసారి డీటెయిల్డ్గా ఇవాళ మా ప్రేక్షకుల కోసం చెప్తారా మేడం?
తప్పకుండా అండి.
యాక్చువల్గా చాలామంది పిల్లలకి నేను చూసినంత మటుకు నైన్త్ టెన్త్ క్లాసెస్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేయాలని ఉంటుందండి.
చాలా ఇష్టపడుతూ ఉంటారు కూడా.
చాలా ఇష్టపడతారు, చాలా ఇష్టపడతారు, చాలా ఉత్సాహం చూపిస్తారు.
అవును.
సో అలాంటి ఔత్సాహికమైన పిల్లలకి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చాలా చాలా మంచి,
హ్మ్. ఎవరైతే ప్యాషనేట్ ఉంటారో, స్కూలింగ్ నుంచే ఇష్టపడతారో వాళ్ళకి అవకాశం.
ప్యాషనేట్ ఉంటారో చాలా మంచి అవకాశం అండి, వాళ్ళు చూస్ చేసుకోవచ్చు దాన్ని.
ఓకే.
అయితే ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో ఏంటి అంటే స్పేస్ క్రాఫ్ట్స్, ఎయిర్ క్రాఫ్ట్స్ ఎట్లా వర్క్ చేస్తాయి, వాటిని ఎట్లా తయారు చేయాలి అన్నదే ఉంటుందండి ఇందులో ఇంజనీరింగ్లో.
ఓకే. హుహు.
అందుకే పిల్లలు ఇవాళ రేపు మనం చెప్పేదాకా వెయిట్ చేయరు, వాళ్ళు చూసేసుకుంటారు, గూగుల్ ఓపెన్ చేసి చూసుకుంటారు ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో ఏముంటాయి అని.
అవును. హ్మ్.
స్కూల్కి వస్తారు, కాలేజ్కి వస్తారు, చెప్తారు I don't I want to do this teacher అని చెప్తారు, లేదంటే ma'am I want to take it up అని అంటారు. అంత ఉత్సాహంగా చెప్తారనమాట. దీనిలో ఏంటి అంటే ఎస్పెషల్లీ రెండు రకాలు ఉంటాయండి ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో. మళ్ళీ రెండు టూ సబ్ బ్రాంచెస్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి ఏవియానిక్స్ అండ్ రెండోది ఏంటంటే ఏరోస్పేస్.
ఓకే.
ఏవియానిక్స్లో ఏంటి కనుక అంటే కనుక సిస్టమ్స్, ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ అనమాట, వాటిని చూసుకుంటారు.
హ్మ్.
ఏరోనాటిక్స్ ఈ ఏరోస్పేస్లో ఏంటి అంటే కనుక వాళ్ళు లోపల ప్రొపల్షన్ సిస్టమ్స్ వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
హుహు. అచ్చా!
సో ఈ రకంగా పిల్లలు ఏంటి అంటే కనుక కొంతమంది electronic systems in come in air ఏరోస్పేస్లో వాళ్ళు ఇంట్రెస్ట్ అది ఉంటారు, ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ మనం చూస్తే కనుక అర్థమవుతుంది పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటి అంటే కనుక they want propulsion, వాటిల్లో అది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి, దాంట్లో ఎంత సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ని బట్టి మనం ఆ ప్రొపెల్లర్ వర్క్ చేస్తున్నప్పుడు సౌండ్ ఎంత వస్తుంది, ఆ సౌండ్ని తగ్గించే విధానం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు పిల్లలు ముందు ఏజ్ నుంచే అనమాట.
హ్మ్. హుహు.
సో ఈ రెండు ఏరియాస్ పిల్లలకి చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియాస్ అండి. అయితే ఇప్పుడు మనకి ఇండియాలో చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయండి.
మేడం.
ఎయిర్పోర్ట్ అథారిటీస్లో వాళ్ళకి జాబ్స్ వస్తాయి, అండ్ మళ్ళీ గవర్నమెంట్ ఎలక్ట్రికల్ వర్క్స్లో కూడా వాళ్ళకి జాబ్స్ వస్తాయండి.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకా వాళ్ళకి ఇండియన్ పోర్ట్ పోర్ట్స్లో కూడా వాళ్ళకి జాబ్స్ వస్తాయి, ఎయిర్ ఫోర్స్లో జాబ్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చాలా మంచి areas of concern for their jobs also అండి.
సో జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఈజీగా గ్రాబ్ చేయొచ్చు అంటారు.
చేయొచ్చు చేయొచ్చు.
కాంపిటీషన్ ఎలా ఉంటుంది మేడం వీళ్ళకి?
అండ్ కాంపిటీషన్ చాలా చాలా ఉంటుంది. అండ్ వాళ్ళు నేను చూస్తున్నంత మటుకు పిల్లలు ఏంటి అంటే మనం చూసినంత మటుకు మన చుట్టూ ఉన్న వాళ్ళు they want to explore well in that field అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా మంచిగా కనుక్కొని ఇంకా ఇంకా పైకి ఎదగాలి అన్న ఉత్సాహం అయితే కంటిన్యూ అవుతుందండి. కంటిన్యూడ్ ఉత్సాహం అయితే ఉంటుందండి వాళ్ళకి.
ఆ ఫోర్ ఇయర్స్ కూడా అట్లనే ఉంటుంది, కెరియర్ తర్వాత కూడా అట్లనే ఉంటుంది.
ఎస్ ఎస్ కెరియర్ తర్వాత కూడా అదే ఉంటుందండి వాళ్ళకి.
వండర్ఫుల్ అండి.
అది
మేడం, సివిల్ ఇంజనీరింగ్ స్ట్రీమ్, ఈ స్ట్రీమ్ చాలా అన్ని ఇంపార్టెంట్ స్ట్రీమ్స్లో ఇది ఒక ఇంపార్టెంట్ స్ట్రీమ్ అనే చెప్పొచ్చు madam. Civil engineering stream select చేసుకున్న పిల్లలకి ఫోర్ ఇయర్స్ సిలబస్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అండ్ అలానే వీళ్ళ కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి మేడం?
ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ కూడా ఇది పనికొచ్చే బ్రాంచ్, ఇది పనికిరాని బ్రాంచ్ అన్నట్టు ఉండదండి సురేఖ గారు.
Very
ప్రతి బ్రాంచ్కి దాని యొక్క ఇంపార్టెన్స్, ప్రాధాన్యత ఉందండి. సివిల్ ఇంజనీరింగ్ కూడా ఒకలా లాంటిదే. ఇప్పుడు మనం ఈ ఈ హాల్లో కూర్చుని ఉన్నాము.
హ్మ్.
ఈ హాల్లో ఇక్కడున్న సౌండ్ బయటికి వెళ్ళకూడదు, బయట నుంచి సౌండ్ లోపలికి రాకూడదు.
హ్మ్. హ్మ్.
దీంట్లో నీకు ఫిజిక్స్ ఎలా I mean involve అయి ఉంటుంది, సివిల్ ఇంజనీరింగ్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
ఓకే.
ఎట్లా కట్టాలి ఒక హాల్ని, ఎలా కట్టాలి, ఏంటి ఒక బిల్డింగ్, ఈ బిల్డింగ్ మొత్తం ఎట్లా కట్టాలి, ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయము సివిల్ ఇంజనీరింగ్ అండి.
హ్మ్. హ్మ్. సివిల్ ఇంజనీరింగ్. హ్మ్.
కన్స్ట్రక్షన్లోనే కాకుండా మెయింటెనెన్స్, రోడ్స్, బ్రిడ్జెస్, డ్యామ్స్, వీటన్నింటిలోని కూడా ఒక ప్లాన్, ఒక హౌస్ కన్స్ట్రక్షన్ ప్లాన్, వీటన్నింటిలోని చాలా ప్రముఖమైన పాత్ర వహించేదే సివిల్ ఇంజనీరింగ్ అండి.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ సివిల్ ఇంజనీరింగ్లో మీకు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అని అంటే కనుక, a civil engineer can work as environmental engineering and geotechnical engineering, and he can also work in transportation department, structural engineering.
Madam. హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్పాలండి.
మేడం.
స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో రీసెంట్గా చాలా పెద్ద ఫ్లడ్స్ వచ్చాయి. ఒక six months one year back మరి రీసెంట్గా వచ్చిన ఫ్లడ్స్ బెంగళూరులో. Bengaluru is one of the best cities for I T.
హ్మ్.
అయితే వాళ్ళ వాళ్ళు ఉన్న ఏరియా మొత్తం మునిగిపోయింది. అక్కడ ఈ సివిల్ ఇంజనీర్ తాలూకా ప్రాధాన్యత ఉంటుందండి.
ఓకే.
ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము, ఎక్కడ ఏది కన్స్ట్రక్ట్ చేస్తే అన్ని విధాలుగా ఎన్వైరన్మెంట్ మొత్తాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కన్స్ట్రక్షన్ ఎలా చేయాలి అన్నది ఒక సివిల్ ఇంజనీర్కి ఐడియా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
సో అదే కాకుండా design, how to plan, how to design ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ, ఒక డ్యామ్ కన్స్ట్రక్షన్ కానీ, ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కానీ, వీటన్నిటికీ సివిల్ ఇంజనీరింగ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఈ ఏరియాస్ అన్నిటిలోకి వాళ్ళకి మంచి జాబ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయండి.
Thank you so much అండి. మా వాళ్ళకి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ ఎవరైతే ఎలక్ట్రికల్స్ తీసుకోవాలి అనుకుంటున్నారో అండ్ అలానే ఏరోస్పేస్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇదొక గైడెన్స్ అండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది కెరియర్ ఎలా ఉంటుంది, ఫోర్ ఇయర్స్ ఎలా ఉంటుంది అన్న విషయం అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thanks for your valuable time madam. నమస్కారం.
నమస్కారం అండి.